నమస్తే అండి, welcome to Laxmi's Vlogs and Tips. ఇంటి కోసం కానీ వంట కోసం కానీ మనకు కావాల్సినవి కొన్ని ఇలాంటి రీఫిల్స్లో వస్తూ ఉంటాయి. ఇలాంటి శాండ్విచ్, పిజ్జా పేస్ట్లు కానీ, ఇంకా విమ్ లిక్విడ్స్ రీఫిల్స్, ఇంకా టొమాటో కెచప్లు, సాస్లు, ఇంకా బట్టలు వాష్ చేసుకునే లిక్విడ్స్, ఇవన్నీ కూడా ఇలాంటి రీఫిల్స్లో వస్తుంటాయి. ఇవన్నీ ఖాళీ అయిపోయిన తర్వాత పడేస్తాం, పనికిరావని. పడేయకుండా పక్కన పెట్టుకుంటే మళ్ళీ మనం వాడుకోవచ్చు, మనకు కావలసినప్పుడు వీటిని వాడుకోవచ్చు. ఇవన్నీ కూడా శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకుంటే మనకు కావలసినప్పుడు ఇలాంటి పెద్ద ప్యాకెట్స్ ఉంటాయి కదా, 2 లీటర్స్ ప్యాకెట్స్ అనమాట. ఇవి మందంగా ఉంటాయి, వాడుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. ఈ ప్యాకెట్స్ మనం ట్రైన్లో ప్రయాణం చేస్తూ ఉంటాం కదా, దిండులాగా మార్చుకోవచ్చు. మన దగ్గర ఎయిర్ పిల్లోస్ లేకపోయినా ఈ ప్యాకెట్ ఒకటి బ్యాగ్లో పెట్టుకొని తీసుకెళ్తే వెళ్ళే ముందు, పడుకునే ముందు ప్యాకెట్ ఓపెన్ చేసి గాలి పట్టించి క్యాప్ పెట్టుకుంటే చాలు, పిల్లో రెడీ అయిపోతుంది. ఇది మందంగా ఉంటుంది కాబట్టి ఎయిర్ కూడా టైట్గా అలాగే ఉంటుంది, మీకు ఇబ్బంది లేకుండా మీరు ఇలాగే పెట్టుకొని పడుకోవచ్చు. లేదు కనిపించకుండా ఉండాలంటే నాప్కిన్స్ ఉంటాయి కదా మన దగ్గర, నాప్కిన్ వేసుకుంటే చాలు, కనిపించకుండా నీట్గా ఉంటుంది. మీరు లేచిన తర్వాత లోపల ఉన్న ఎయిర్ మొత్తం తీసేసి మళ్ళీ క్యాప్ పెట్టుకుని బ్యాగ్లో పెట్టుకోవచ్చు. చాలా సింపుల్గా మన దగ్గర ఎయిర్ పిల్లోస్ ఉన్నా లేకపోయినా మళ్ళీ తలగడ కోసము బెడ్షీట్లు, టవల్స్ ఇవన్నీ పెట్టుకోకుండా ఈ కవర్ ఒకటి బ్యాగ్లో పెట్టుకొని తీసుకెళ్లారంటే మీకు కావాల్సినప్పుడు ఓపెన్ చేసుకుని గాలి పట్టించి పిల్లోలాగా యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఎక్కువ దూరం ప్రయాణం చేసేటప్పుడు ప్రత్యేకించి కార్లో వెళ్తూ ఉంటాం కదా, వెళ్ళేటప్పుడు నీళ్లు తీసుకెళ్లాలంటే ఈ రీఫిల్స్లో తీసుకెళ్ళచ్చు. రైల్లో అయితే ఏ ఇబ్బంది ఉండదు, కానీ కార్లో వెళ్తున్నప్పుడు స్నాక్స్ తింటూ ఉంటాము. హ్యాండ్స్ వాష్ చేసుకోవటానికి మళ్ళీ వేరే వాటర్ బాటిల్స్ పెట్టుకోవాలి, నీళ్ళు ఎక్కువ. ఈ రీఫిల్స్ అయితే వాటర్ తీసుకెళ్ళి మీరు తిన్న తర్వాత హ్యాండ్స్ వాష్ చేసుకోవచ్చు. మీరు కావాలంటే ఇవి తెచ్చుకోవచ్చు, లేకపోతే పడేసేయచ్చు. లగేజ్ కూడా తగ్గుతుంది. 2 ప్యాకెట్స్, 3 ప్యాకెట్స్ ఎన్ని కావాలంటే అన్ని తీసుకెళ్ళచ్చు. అయిపోయిన తర్వాత పడేసేయచ్చు, చిన్నవి కానీ పెద్దవి కానీ. ఇలా నీళ్లు పట్టుకొని కార్లో స్నాక్స్ బ్యాగ్ దగ్గర ఈ రీఫిల్ పెట్టుకోవచ్చు. ఇది స్ట్రాంగ్గా ఉంటుంది, కొంచెం కూడా వాటర్ అస్సలు లీక్ అవ్వదు. ఇలా వాటర్ బాటిల్స్ పెట్టుకునే పని లేకుండా ఈ రీఫిల్స్ని మీరు వాటర్ తీసుకెళ్ళడానికి యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఈ రీఫిల్స్ పైన కట్ చేసుకోవాలి. క్యాప్ ఉంటుంది కదా, క్యాప్ వరకు కట్ చేసుకొని మీరు ఇందులో మొక్కలు పెట్టుకోవచ్చు. చిన్న చిన్న మొక్కలు మట్టి పోసుకొని కవర్ మందంగా ఉంటుంది, పెట్టుకోవచ్చు. బాగుంటాయి అన్నమాట మొక్కలు పెట్టుకోవటానికి. వెడల్పుగా వస్తుంది, కింద కొద్దిగా వెడల్పు చేసుకుంటే వెడల్పుగా వస్తుంది, నిలబడుతుంది. ఇలా మొక్కలు పెట్టుకోవచ్చు. లేదంటే మనకి కావాల్సిన హైట్లో కట్ చేసుకొని కిచెన్లో పెట్టుకోవచ్చు. రకరకాలుగా వాడుకోవచ్చు. ఏదైనా పెట్టుకోవటానికి వీలుగా నేను ఇక్కడ టిష్యూ పేపర్లు పెట్టాను, తీసుకోవటానికి వీలుగా బాగుంటుందని. మీరు మీ అవసరాన్ని బట్టి ఈ రీఫిల్స్లో మీకు కావాల్సినవి పెట్టుకోవచ్చు. అలాగే 2 రీఫిల్స్ తీసుకోవాలి, ఒకే సైజులో ఉండాలి. నేను ఇక్కడ ఈ 2 తీసుకున్నాను. ఇవి 2 లీటర్స్ రీఫిల్స్ అనమాట. ఇవి 2 పైన క్యాప్ వరకు కట్ చేసుకోవాలి. రెండు సమానంగా ఉంటేనే బాగుంటుంది. ఇలా కట్ చేసుకోవాలి. పైన కట్ చేసుకుని ఈ షేప్లో ఒకవైపు కట్ చేసుకోవాలి. రెండు ఇలాగే కట్ చేసుకొని ఇవి రెండు కూడా కలిపి కుట్టుకోవాలి. కుట్టుకుంటే మనకి హ్యాంగ్ చేసుకోవటానికి వీలుగా ఉంటుంది. ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టుకుని ఆ వైపు ఈ వైపు కుట్టు వేసేసుకోవాలి. మధ్యలో కుట్టాల్సిన అవసరం లేదు, ఆ వైపు ఈ వైపు కుట్టుకుంటే చాలు.
అలాగే హ్యాంగ్ చేసుకోవటానికి స్ట్రాంగ్గా అటు ఇటు కదలకుండా ఉండటానికి పాత చీపురికి పైపులాగా వస్తుంటాయి కదా, అవి ఉంటే అది వేసుకోవచ్చు, లేకపోతే ఏదైనా సరే మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోవచ్చు. ఇలా ఒకదానికి ఇలా కుట్టుకోవాలి, ఒకవైపు వెనక్కి ఇలా కుట్టుకోవాలి. తర్వాత లోపల తాడు దూర్చుకోవాలి, హ్యాంగ్ చేసుకోవటానికి తాడు దూర్చుకోవాలి. మొత్తం అయిపోయిన తర్వాత ఇలా ఉంటుంది. ఆ వైపు ఈ వైపు ఇలా కుట్టుకొని మీరు బాత్రూంలో దీన్ని పెట్టుకోవచ్చు, కిచెన్లో పెట్టుకోవచ్చు. పెట్టుకొని ఇందులో చేతికి అందుబాటులో ఉండేలా స్పూన్లు, గరిటెలు ఏవైతే పెట్టుకోవాలో అవన్నీ పెట్టుకోవచ్చు. అలాగే బాత్రూంలో హ్యాంగ్ చేసుకోవచ్చు. కొంతమందికి బాత్రూంలో షాంపూ బాటిల్స్, ఇంకా బాత్రూమ్ క్లీన్ చేసుకోవడానికి వాడుకునే బాటిల్స్ ఇవన్నీ పెట్టుకోవడానికి ర్యాక్స్ ఉండవు. ర్యాక్స్ లేని వాళ్ళు ఇలా రెడీ చేసుకుని ఒక చోట మేకుకి హ్యాంగ్ చేసుకుంటే ఇందులో మనకి కావాల్సినవి షాంపూ బాటిల్స్ ఇవన్నీ కూడా ఇందులో పెట్టుకోవచ్చు. తీసుకోవటానికి కూడా వీలుగా ఉంటుంది, చూడటానికి కూడా బాగుంటుంది. చాలా సింపుల్గా మనమే తయారు చేసుకోవచ్చు ఇవన్నీ పెట్టుకోవటానికి. అలాగే టొమాటో కెచప్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, ఈ సైజులో ఉండే ప్యాకెట్స్, ఇది కేజీ ప్యాకెట్. ఇలాంటి ప్యాకెట్లు పైన కట్ చేసుకోవాలి. క్యాప్ వరకు కట్ చేసుకొని కింద కూడా కొద్దిగా ఓపెన్ చేసుకోవాలి. ఇక్కడ రెండు వైపులా అంటించుంటుంది కొద్దిగా, అది కొంచెం కట్ చేసుకుంటే చాలు వచ్చేస్తుంది, కొంచెం వెడల్పుగా వస్తుంది. ఇలా కట్ చేసుకొని ఇందులో టమాటో సాసు ప్యాకెట్లు ఇవన్నీ ఉంటాయి కదా, మనం పిజ్జాలు ఆర్డర్లు పెట్టుకున్నప్పుడు సాస్ ప్యాకెట్లు ఇవన్నీ వస్తుంటాయి. ఒకవేళ మనము వాడకుండా ఉన్నట్లయితే అలాంటి ప్యాకెట్స్ ఏమైనా ఉంటే అన్నీ కూడా ఇందులో పెట్టుకోవచ్చు. టమాటో కెచప్ ప్యాకెటే కాబట్టి తీసుకోవడానికి కూడా మనకి ఇందులో ఉన్నాయని అర్థమవుతుంది, తీసుకోవచ్చు. కింద వెడల్పుగా ఉంటుంది కాబట్టి ఫ్రిడ్జ్లో ఇలా ఒక పక్కన పెట్టుకోవచ్చు, నిలబడుతుంది. కావాల్సినప్పుడు మనకు కావాల్సిన ఒక ప్యాకెట్ తీసుకొని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఒక సైడ్ పెట్టుకోవడానికి ఇది బాగుంటుంది. అలాగే కొద్దిగా మిరియాలు, యాలకులు, వెల్లుల్లి రెబ్బలు ఇవి దంచుకోవాలంటే చిన్న రోడ్లో కొద్దిగా చింది పడుతుంటుంది కదా బయటికి, చిందకుండా ఇవన్నీ దంచుకోవాలంటే టమాటా కెచప్ ప్యాకెట్ ఉంటుంది కదా, ఈ ప్యాకెట్ కట్ చేసుకుని కవర్ లాగా పెట్టి ఇవన్నీ దంచుకోవచ్చు. ప్యాకెట్ కింద వెడల్పుగా ఉంటుంది, కొద్దిగా హోల్ పెట్టుకోవాలి, సరిపడా హోల్ పెట్టుకొని హైట్ చూసుకొని కట్ చేసుకోవాలి. రోల్ ఎంత హైట్ ఉందో అంత హైట్ కట్ చేసుకోవాలి. కట్ చేసి కవర్ లాగా పెట్టుకొని మిరియాలు, యాలకులు ఇవన్నీ దంచుకోవచ్చు. ఇది పట్టుకోవడానికి బాగుంటుంది, కవర్ కూడా స్ట్రాంగ్గా ఉంటుంది, దంచుకోవడానికి వీలుగా ఉంటుంది. దంచుకున్న తర్వాత ఇది వంటల్లో వేసుకొని శుభ్రంగా ఈ రోలు కడిగి మళ్ళీ కవర్ పెట్టుకుని కిచెన్లో పెట్టుకోవచ్చు. చూడటానికి కూడా ఇది బాగుంటుంది. అలాగే విమ్ ప్యాకెట్లో నీళ్లు పోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఎప్పుడు ఒక ప్యాకెట్ పెట్టుకుంటే మనకు కావాల్సినప్పుడు దీన్ని ఐస్ బ్యాగ్ లాగా వాడుకోవచ్చు. నీళ్లు పట్టి మీకు అర్జెంటుగా కావాలంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు అప్పటికప్పుడు, లేకపోతే మామూలు ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టుకోవచ్చు. మీకు కావాల్సినప్పుడు పిల్లలు ఆడుకుంటూ ఉంటారు, చిన్నపిల్లలు ఉంటే దెబ్బలు తాగుతూ ఉంటాయి. దెబ్బ తాగినప్పుడు ఆ దెబ్బ మీద కొద్దిగా ఈ ఐస్ బ్యాగ్ పెడితే చల్లగా ఉంటుంది, వాళ్ళకి నొప్పి లేకుండా. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా ఇది ఐస్ బ్యాగ్ లాగా వాడుకోవచ్చు. కొంచెం నొప్పిగా ఉన్న చోట ఈ బ్యాగ్ పెట్టుకుంటే నొప్పి లేకుండా మనకి హాయిగా చల్లగా ఉంటుంది. ఇలా దీన్ని ఐస్ బ్యాగ్ లాగా వాడుకోవటానికి మీరు యూజ్ చేసుకోవచ్చు. అలాగే చిన్న రీఫిల్స్లో నీళ్లు పోసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కళ్ళు కాస్త అలసటగా ఉన్నా, మంటలుగా ఉన్నా ఇవి ఐస్ బ్యాగ్ లాగా పెట్టుకుంటే కళ్ళ మీద కళ్ళకి హాయిగా చల్లగా చాలా బాగుంటుంది.
అలాగే కూల్ డ్రింక్స్ బాటిల్స్ కానీ లేకపోతే బాదం పాల బాటిల్స్ ఏవైతే చల్లగా ఉంటాయో అవన్నీ కూడా మీరు తీసుకెళ్ళాలి. ఎక్కువసేపు చల్లగా ఉండాలంటే బయటకు వెళ్ళినా సరే మన దగ్గర ఐస్ బాక్స్ ఉంటే ఐస్ బాక్స్లో పెట్టుకోవచ్చు ఇవన్నీ. ఒకవేళ ఐస్ బాక్స్ లేకపోతే ఈ రీఫిల్స్లో వాటర్ పోసుకొని ఇవి బాగా గట్టిగా అయ్యేంత వరకు ఉంచుకోవాలి. ఐస్లాగా కట్టేంత వరకు ఉంచుకొని ఈ ప్యాకెట్స్ బాటిల్స్ మధ్యలో పెట్టుకుంటే చాలా వరకు మీకు చల్లగా ఉంటాయి అన్నమాట. కూల్ డ్రింక్స్ కానీ బాదం పాలు కానీ చల్లగా ఉంటాయి. ఇలా 3 రీఫిల్స్ లేకపోతే 4 రీఫిల్స్ మీరు తీసుకెళ్లే బాటిల్స్ని బట్టి పెట్టుకోవచ్చు. ఐస్ బాక్స్ ఉంటే ఇదంతా ఏం అవసరం లేదు. ఐస్ బాక్స్ లేకపోతే మీరు కూల్ డ్రింక్స్ ఇవన్నీ తీసుకెళ్ళాలి అనుకుంటే ఇలా అన్నీ కూడా ఒక బాక్స్లో పెట్టుకొని అక్కడక్కడ ఈ రీఫిల్స్ పైన కూడా పెట్టుకోవచ్చు. ఇవన్నీ పెట్టుకొని పైన మూత పెట్టి ఇది ఒక బ్యాగ్లో పెట్టుకుంటే చల్లగా ఉంటుంది. కార్లో వెళ్తున్నప్పుడు లోపల పెట్టుకుంటే కార్లో ఏసీ ఉంటుంది కాబట్టి చాలా వరకు వేడెక్కకుండా చల్లగా ఉంటాయి అన్నమాట. కూల్ డ్రింక్స్ కానీ బాదం పాలు కానీ మీరు కావాల్సినప్పుడు తీసుకొని తాగేసేయచ్చు. ఇలా కార్లో పెట్టుకుంటే చాలు. ఇలా ఈ రీఫిల్స్ రకరకాలుగా మనం వాడుకోవచ్చు. ఇవి చాలా రకాలుగా చాలా బాగుంటాయి. ఇవి మందంగా ఉంటాయి. మీరు వాటర్ తీసుకెళ్ళినా లీక్ అవ్వవు. వాడుకోవడానికి చాలా బాగుంటాయి. కాబట్టి ఇలాంటివి వస్తూనే ఉంటాయి మనకి ఇంట్లో. వచ్చినప్పుడు కడిగి శుభ్రంగా పక్కన పెట్టుకొని మనకు కావాల్సినప్పుడు రకరకాలుగా మనం వాడుకోవచ్చు. ఇవన్నీ మీకు అవసరమైతే తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Thank you for watching. Me Lakshmi Prasanna.